అభయ ఈ పదం, ఈ మాట, ఈ పిలుపు, ఈ పేరు భారత పాలకుల గుండెల్లో సింహస్వప్నంగా మారినట్టుంది. అభయ ఈ మాట, ఈ పేరు, ఈ పిలుపు భారత పాలకుల గొంతులో వెలక్కాయలా ఇరుక్కుపోయినట్టుంది. అది బయటకు రావడం లేదు, లోనకు వెళ్ళడం లేదు. వెళ్ళడం కానీ రావడం కానీ జరిగి ఉంటే వాళ్ళ గొంతు పెగిలి మన ప్రశ్నకు సమాధానం వచ్చి ఉండేది. అభయ ఈ మాట ఇప్పుడు ఒక సంచలనం. అభయ ఈ మాట ఒక చరిత్ర. అభయ ఈ మాట, ఈ పేరు ఒక భవిష్యత్తు, భారతదేశానికి సుందర భవిష్యత్తు. అభయ కలకాలం వర్ధిల్లును గాక.